హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకానికి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మొదటి విడతలో అమౌంట్ అయితే కనుక చాలామందికి పడడం జరిగింది. అలాగే రెండో విడతకి సంబంధించి రెండో విడత కూడా విడుదల చేశారు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకునే విద్యార్థులు. అలాగే ఒకటో తరగతి చదువుకునే విద్యార్థులకు సంబంధించి కూడా రెండో విడత విడుదల చేశారు. అలాగే మొదటి విడతలో డబ్బులు రాని వారందరూ కూడా ఏ కారణంలో రాలేదో చెక్ చేసుకున్న తర్వాత గ్రీవెన్స్ రేస్ చేయడం జరిగింది గ్రామ వార్డు సచివాలయంలో. వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పుడైతే ఇక్కడ మరో ట్విస్ట్ అయితే కనుక చోటు చేసుకుంది. ఈ తల్లికి వందనం పథకం మొత్తంలో చూసినట్టయితే కనుక ఆల్మోస్ట్ నాలుగు లక్షల మంది విద్యార్థుల వరకు కూడా సగం డబ్బులే పడ్డాయని చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక రాష్ట్రంలోని ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి నాలుగు లక్షల మంది విద్యార్థుల వరకు కూడా తల్లుల అకౌంట్లో సగం డబ్బులే పడ్డాయని చెప్తున్నారు. సో వారికి సంబంధించి ఈ అప్డేట్ చూసినట్టయితే రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలలో తొమ్మిది, పది, inter first year, second year చదువుతున్న మూడు లక్షల తొంభై మూడు వేల మంది ఎస్సీ విద్యార్థులకు సంబంధించి కేవలం ఐదు వేల రెండు వందలు, అలాగే ఐదు వేల రెండు వందల నుంచి పదివేల తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు ఈ మధ్యలో అయితే కనుక ఒక్కొక్కరికి ఒక్కో మొత్తం జమ అయినట్లయితే చెప్తూ ఉన్నారు. దీంతో ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో భాగంగా ఇస్తామన్న పదిహేను వేలకు బదులుగా తమకు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఇచ్చినట్లు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పాలకోడేరు గ్రామ విద్యార్థి కూడా ఒకరైతే వెల్లడించారంటున్నారు. దీంతో ఇప్పుడు ఒక్కసారిగా కలకలం రేగింది. ఆల్మోస్ట్ ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఇవాళ దానిపై క్లారిటీ ఇచ్చింది. ఏంటి అని చూస్తే కనుక తల్లికి వందనం పథకం కింద కూటమి ప్రభుత్వం పదిహేను వేల బదులు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే వచ్చిందని ఇంటింటా నిజం తల్లికి మోసం అంటూ శీర్షిక పెట్టి దీనిపై వార్తా కథనం కూడా ప్రచురితమైందని, ఈ వార్త పట్ల లబ్ధిదారులు ఎవ్వరూ కూడా ఆందోళన చెందక్కర్లేదని ప్రభుత్వం అయితే ఫ్యాక్ట్ చెక్లో తెలిపింది. అసలు విషయం ఏంటి అని చూసినట్టయితే కనుక తొమ్మిది పదో తరగతి చదివే విద్యార్థులు, ఇంటర్మీడియట్ ఒకటో సంవత్సరం రెండో సంవత్సరం చదువుతున్న ఎస్టీ ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ విద్యార్థులు మూడు లక్షల తొంభై మూడు వేల మంది వారు ఉన్నారని, తల్లికి వందనం పథకంలో వీరికి సంబంధించిన కొంత వాటాను ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని, అంటే టోటల్గా ఈ పదమూడు వేల రూపాయలు ఏదైతే ఉందో అదంతా రాష్ట్ర ప్రభుత్వం కాదు, కొంత కేంద్ర ప్రభుత్వం కూడా అమౌంట్ అయితే కనుక భరించడం జరుగుతుంది. ఆ సొమ్ము బ్యాంక్ లింకేజ్ అయిన విద్యార్థులు తల్లిదండ్రుల అకౌంట్లో మరో ఇరవై రోజుల్లో జమ అవుతుందని వెల్లడించింది. అప్పటి వరకు కూడా వారికి ఇబ్బంది తలెత్తకూడదన్న ఉద్దేశంతో ఈ లోపలుగా రాష్ట్ర ప్రభుత్వం వేయాల్సిన తన వాటా యొక్క నిధులు ఏవైతే ఉంటాయో ఆ మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలను అయితే కనుక వారి ఖాతాల్లో జమ చేసిందని తెలిపింది. అందుకే ఎస్సీ విద్యార్థుల ఖాతాలకు ఐదు వేల రెండు వందల నుంచి పదివేల తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగిందని పేర్కొంది. మిగిలిన సొమ్మును కేంద్ర ప్రభుత్వం రాబోయే ఇరవై రోజుల్లో తల్లుల అలాగే విద్యార్థుల ఆధార్ కార్డు ఎక్కడైతే ఏ బ్యాంకుకి అయితే లింక్ అయ్యి ఉందో ఆ ఖాతాలకు నేరుగా కేంద్ర ప్రభుత్వమే జమ చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి ఇటువంటి వార్తల పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంటే ఎవరికైతే సగం డబ్బులు వచ్చాయని మీరు భావిస్తున్నారో వారందరికీ రానున్న ఇరవై రోజుల లోపులో కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటానైతే కనుక వారి అకౌంట్లో అయితే వేస్తామని చెప్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.